కొత్త రేషన్ కార్డులు అందజేసిన ఎంపీ జహీరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు మంజూరు చేస్తూ సన్న బియ్యం పంపిణీ చేస్తుంది అని ఎంపీ సురేష్ షెట్కర్ అన్నారు. జహీరాబాద్ డివిజన్లో ఐదు మండలాల లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు ఆయనతో పాటు రాష్ట్ర సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి, మాజీ మంత్రి చంద్రశేఖర్తో కలిసి అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేషన్ కార్డులు వచ్చినాయి, కొత్త రేషన్ కార్డు. తర్వాత పదకొండు సంవత్సరాల తర్వాత ఈరోజు మొట్టమొదటి రోజు మనం రే రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఇస్తా ఉన్నామా లేదా? ఈరోజు మన జహీరాబాద్ నియోజకవర్గానికి కొత్త రేషన్ కార్డు నాలుగు వేల ఒక వంద ఎనభై వస్తే దాంతో పాటు అడిషనల్ అంటే పాత రేషన్ కార్డులో మన పేర్లు కొత్త వారికి ఎక్కించడం, అది అదనంగా పదిహేను వేల ఏడు వందల ముప్పై కార్డులు మనకు రావడం జరిగింది. అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై వేల కార్డులు తెల్ల రేషన్ కార్డు మనకి ఈరోజు వస్తూ ఉన్నాయి. మరి ఇది ఏ ప్రభుత్వం? మన రేవంత్ రెడ్డి గారి ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. అందులో భాగంగానే మీరు చూస్తూ ఉన్నారు, అందరికీ ఉచితంగా ఆరు కిలోలు బియ్యం, సన్న బియ్యంతో పాటు మనం మొన్న ఒకటేసారి మూడు నెలల పూట ఒకటేసారి ఇవ్వడం జరిగింది మీకు అందరికీ. అప్పుడు దొడ్డు బియ్యం ఇస్తా ఉంటే ఇవన్నీ ప్రజలు తినకుండా బజార్లో అమ్ముకోవడం, దాంట్లో బ్లాక్ మార్కెట్ ఇవ్వడం, చాలా అనేక ఇబ్బందులు మన ఎదుర్కొన్నారు. ఎవరు కూడా దొడ్డు బియ్యం తినడానికి సిద్ధం లేకుండా. మరి భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ కూడా కోటీశ్వరుడు కూడా సన్న బియ్యమే తింటాడు, బీదవాడు కూడా సన్న బియ్యం చేయాలి. No difference between rich and poor, అందరూ ఒకటే తినాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం పెట్టింది. దానివల్ల మీరు చూస్తూ ఉన్నారు, భారతదేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలిచిపోయింది. దాంతో పాటు కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు లేవని చెప్పడం జరిగింది. ఎవరైనా సార్ నాకు రేషన్ పెళ్ళి అవుతుంది, కొత్త సంసారం.
కొత్త రేషన్ కార్డు పంపిణీ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కార్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మన జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి రేషన్ కార్డు తీసుకోవడానికి వచ్చిన అందరికీ నాకు నమస్కారాలు. నిజంగా మనకి ఈరోజు శుభదినం. గత పది సంవత్సరాల నుంచి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. ఈరోజు జహీరాబాద్ నాలుగు వేల ఒక వంద ఎనభై రేషన్ కార్డులు, అలాగే దాదాపు పదిహేను వేల మంది కొత్త కొత్త మెంబర్స్ అడిషన్ చేసింది రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అది కూడా ఇది ఇది దీంతో ఆగిపోదు, ఇది నిరంతర ప్రక్రియ. కొత్తగా అర్హులున్న ప్రతి ఒక్కరికి ఈ రేషన్ కార్డు పంపిణీ ఇవ్వడం, రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం, ధన్యవాదాలు. Thank you.
అక్కడ పది సంవత్సరాలు దొడ్డు బియ్యంకి గతి లేని పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత కొత్తగా ఆలోచన చేసి ఏదో సంపన్నులు మాత్రమే సన్న బియ్యం తినాలి, పేదోనికి అసలు అర్హత లేదు సన్న బియ్యం తినేది అనే విధంగా సన్న బియ్యాన్ని మనకందరికి కూడా సప్లై చేసేది. సన్న బియ్యం వస్తున్నాయా మన అందరికీ? వస్తున్న వాళ్ళు చేయలేకుండా లేకపోతే తీసేయండి. సన్న బియ్యం అందరికీ ఒక నెల కాదు, మూడు నెలలు అందరు చేయలేపాలి. సన్న బియ్యం తీసుకుంటున్నారు అందరు. తర్వాత కొత్తగా ఇల్లు కూడా మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు వచ్చినాయి. అవన్నీ కూడా పేదోళ్ళకి ఇవ్వాలని చెప్పి పేదోళ్ళని సెలెక్షన్ చేసినాం. మేము ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసినాం, పది సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, ఇంకా కొంతమందికి ఇల్లు రాలేదంటే మళ్ళా మూడు వేల ఐదు వందలు కూడా ఇప్పుడే ఇచ్చేస్తామని చెప్పేసి ఇదే సంవత్సరంలో మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. చప్పట్లు కూడా కొట్టండి మీరు, మూడు వేల ఐదు వందలు వచ్చాయంటే కూడా మీకు రాకపోవచ్చు, కానీ మీ పక్కన ఇల్లు లేని వాడికి అంత వస్తాయి కదా. ఈ లైన్లో కూర్చుని ఆడపిల్లలు చెప్పాలి మీరు. బస్సులలో ఫ్రీగా పోతున్నారు లేదా? ఆ టికెట్ ఎవరు తీస్తున్నారు? టికెట్ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు టికెట్ పైసలు. మీరు ఏదో బస్సులో కూర్చొని ఉట్టిగానే వస్తున్నారు అనుకోదు. బస్సులో కూర్చున్నందుకు టికెట్ పైసలు కూడా కావాలి. ఆ పైసలు ఎవరు ఇస్తున్నారంటే రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారు. మీకు తెలియకుండానే నా ఆడబిడ్డలకు అందరికీ కూడా ఫ్రీగా బస్సులలో పోవాలని ఆ బస్సు సౌకర్యంలో ఆడబిడ్డలకు ఆయననే కిరాయి ఇచ్చి చేస్తా ఉన్న పరిస్థితిని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టి రేషన్ కార్డులు అందరికీ అందాలని ఇందాక ఆర్టీఓ గారు చాలా స్పష్టంగా ఒక మాట చెప్పారు. రానోళ్ళు ఏం రాజీ పడాల్సిన అవసరం లేదు. రానోళ్ళు ఆర్టీఓ సార్ దగ్గరికి లేకపోతే మీ దగ్గర ఉన్న ఎంఓల దగ్గర దరఖాస్తు పెడితే రానోళ్ళకి అందరికి కూడా ఇస్తామని చెప్పారు. ఒకవేళ వాళ్ళు ఇవ్వలేదనుకో మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా ఆర్డీఓ దగ్గరికి పోయి మీకు రేషన్ కార్డు రానోళ్ళకి అందరికీ కూడా ఇప్పిస్తామని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను హామీస్తూ, ఈరోజు మన ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం, మేడం కూడా ఇప్పుడు అధికారికంగా ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం.